హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చున్నది ఎవరా అనుకుంటున్నారా? మా అత్తమ్మ, మా మామయ్య. ఇలా ఎందుకు కూర్చోబెట్టారు అనుకుంటున్నారా? వీళ్ళ ఇద్దరికైతే మా పిన్ని ఒక సడన్ సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతుందండి. అందుకనే వాళ్ళని ఇలా కూర్చోబెట్టేశాము. తర్వాత ఆ సడన్ సర్ప్రైజ్ ఏంటి అంటే, సంక్రాంతి పండగకు రండి అని పిలిచి మా పిన్ని అయితే మాకు అందరికీ సడన్గా సర్ప్రైజ్ ఇచ్చిందండి. అందరికీ బట్టలు పెట్టడం మొదలుపెట్టింది. ఫస్ట్ అయితే మా అత్తమ్మకి, మా మామయ్యకి బట్టలు పెట్టేసింది. బట్టలు పెట్టే కార్యక్రమం అయితే ఇలా స్టార్ట్ అయిందండి. ఫస్ట్ కాళ్ళకైతే పసుపు రాసింది. కాళ్ళకు పసుపు రాయడం స్టార్ట్ చేసిందండి. ఇలా కాళ్ళకు పసుపు రాసి మా పింకీ పాప చూడండి. ఇదైతే మామూలుగా మేము భోగిపళ్ళు పోయడానికైతే డెకరేషన్ చేసుకున్నామండి. భోగిపళ్ళు పోసే టయానికి మేమందరం రెడీ అవుతుంటే మా పిన్ని ఏమో మాకు బట్టలు పెట్టడానికి రెడీ అవుతుందండి. ఇలా సడన్గా తెచ్చి మా ముందర పెట్టేసింది బట్టలన్నీ. తర్వాత పసుపు కుంకుమతో పసుపు కుంకుమలు ఇచ్చిందండి.
బాగున్నావా?
మా చిన్ను, మా పింకీ చూడండి, అక్షితలు తీసుకొని ఎలా చేస్తున్నారో, ఇల్లంతా అక్షితలు వేసుకుంటూ ఒకరిపైన ఒకరు చల్లుకుంటూ ఎలా చేస్తున్నారో. ఇదిగోండి, ఇలా మా పిన్ని మా బాబాయ్ కలిసి అయితే మా అత్తమ్మకు మా మామయ్యకి బట్టలు పెట్టడం అయితే జరిగిందండి.
చెప్పండి. నా పీచిలా పీచినా నా పీచిలా నా పీచిలా.
మా పింకీ పాప చూడండి, వాళ్ళ అన్నయ్య తన కాళ్ళు ముక్కోవాలని ఎలా అక్షతలు పట్టుకుని కూర్చుందో. ఇలా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. మా అత్తమ్మకి, మా మామయ్యకి, మా పిన్ని బాబాయ్ అయితే ఇలా ఆశీర్వాదాలు తీసుకున్నారు. వాళ్ళ కాళ్ళు ముక్కున్నారండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లే ఇంట్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా బాబాయ్ అండి, మా బాబాయ్ ముక్కుంటున్నాడు అత్తమ్మకి మామయ్యకి.
ఆచమే.
మనీషు. తర్వాత గోపన్న.
నీచు.
నిచ్చు మామ.
గోపి మామ.
గోపి మామ.
అమ్మ. కూర్చున్నా.
ఇలా వీళ్ళైతే వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు కదండి. ఇప్పుడు మా వంతండి. ఇప్పుడు మేము వెళ్ళి మా అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం తీసుకోవడానికైతే మేము వెళ్తున్నాము. నేను, మా ఆయన, మా పిల్లలిద్దరు. మా చిన్ను చూడండి వెనుకుండి ఏం చేస్తున్నాడో, వాడు కూడా నన్ను ఆశీర్వదిస్తున్నాడు. మా పింకీ పాప కూడా. పింకమ్మ, నువ్వు కూడా ఆశీర్వదిస్తావా నన్ను? నెక్స్ట్ ఇప్పుడు మా వంతండి. మాకు కూడా ఇలాగే సడన్ సర్ప్రైజ్ ఇచ్చి మాకు కూడా బట్టలు పెట్టిందండి మా పిన్ని. సంక్రాంతి పండుగలో మాకు ఇది ఒక పండుగ అని కూడా చెప్పుకోవచ్చండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు, మా ఆయనకు, మా పిల్లలకి బట్టలు పెట్టింది ఇక్కడ.
అమ్మ. అమ్మ.
అమ్మ. అమ్మకు పెట్టిందా బట్టలు? ఓరేడా?
కాదు. నువ్వు కాపున్నావు.
నేను.
కేతనున్నావు, దయ్యన్నావు, అత్తని నువ్వు, నేనున్నా, దయ్యి అన్నయ్య ఉన్నావు, కేతన ఉన్నావు.
కేతన్ ఉన్నాడు, అన్నయ్య ఉన్నాడు, నువ్వున్నావు, నేనున్నా, అత్త, డై కదా. అందరం ఉన్నాం.
కథమ్మ తగ్గపడినని.
సంక పండగ అండి. సంక పండగ పోయినప్పుడు మా పిన్ని అయితే మాకు ఇలా బట్టలు పెట్టిందండి.
నా పెట్టెలో చెప్పమడు. ఒకటి.
Thank you.
ఏదైనా తెలిసి చేసే కంటే ఇలా తెలియకుండా చేసే సర్ప్రైజ్లు నిజంగా చాలా బాగుంటాయి కదండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూడండి, మేము కాళ్ళకి పసుపు సడన్గా ఇచ్చే సర్ప్రైజ్లు చాలా చాలా బాగుంటాయి. మా పింకీ పాప చూడండి, తను కూడా కాళ్ళకి పసుపు రాయించుకుంటుంది వాళ్ళ అత్తతో. ఆడపిల్లల కంటే అదే కదండి. ముందే సోకులాడి పిచ్చమ్మ అంటే పిచ్చమ్మ కాదు. మా పింకీ చూడండి బయటికి వెళ్ళిపోతుంది బొట్టు పెట్టించుకోమంటే. ఎక్కడికి పోతున్నావు పింకీ?
అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు?
బీచ్కి.
ఎందుకు?
ఏమో.
ఏమో, నీకు డ్రెస్ వద్దా కొత్తది?
గతికుండా.
అవునా, ఓకే. ఇలా మా పిన్ని బాబాయ్ మాకు బట్టలు పెట్టడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా బాగుంది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే మా పిన్ని బాబాయ్ ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఫస్ట్ అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం తీసుకున్నాం, తర్వాత మా పిన్నికి బాబాయ్కి. మా పిల్లలు చూడండి ఎలా మొక్కుతున్నారో. పండగ కని పిలిచి మాకైతే ఇలా బట్టలు పెట్టడం అయితే జరిగింది. Okay friends, bye.